అందరికీ నమస్కారం. కర్కాటక రాశివారు ఏ రాశివారిని వివాహం చేసుకుంటే కలసివస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినవారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడు జలచరము ఈ రాశికి చిహ్నముగా శాస్త్రముల్లో చెప్పబడినది. కర్కాటక రాశివారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు. కావున వీరి మనస్తత్వము చాలా సున్నితంగా ఉంటుంది. కర్కాటక రాశివారు గొడవలు, కొట్లాటలు అంటే అస్సలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇవి కర్కాటక రాశిలో వారి ప్రత్యేక గుణంగా మనం చెప్పుకోవచ్చు. కర్కాటక రాశివారు మనోధైర్యము కలిగుంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురిచేసినా అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటము ఉంటుంది. ప్రతి చిన్న పనికి ఒకటికి నాలుగుసార్లు కష్టపడవలసి వస్తుంది. సన్నిహిత వర్గములో నిజాయితీపరులు ఉన్నంతవరకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది ఉండదు. రాజకీయ రంగములో చక్కగా రాణిస్తారు. కర్కాటక రాశివాళ్లు ఎవరిని వివాహం చేసుకుంటే కలిసివస్తుంది, ఎవరిని వివాహం చేసుకుంటే ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థితికి వెళ్తారు, ఎవరిని వివాహం చేసుకుంటే సామాజికంగా మంచి స్థితికి వెళ్తారు, అలాగే ఎవరిని వివాహం చేసుకుంటే వాళ్ల వివాహబంధం చక్కగా ఉంటుంది, మంచి సంతానం కలుగుతుంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. కర్కాటక రాశివాళ్లు వివాహం చేసుకునేటప్పుడు ఖచ్చితంగా వాళ్ల వాళ్ల జీవితం భాగస్వాముల యొక్క జాతక చక్రాలను పూర్తిగా పరిశీలించిన తర్వాతనే వివాహం చేసుకోవడం చెప్పదగిన సూచన. కర్కాటక రాశివాళ్లు మేషరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజ సిద్ధంగానే కొంచెం ఆవేశపూరితమైనటువంటి దుడుకు స్వభావం కలిగిన మేషరాశివాళ్లని, సహజ సిద్ధంగా మృదువైన స్వభావం కలిగినటువంటి కర్కాటక రాశివారు వివాహం చేసుకుంటే వీళ్ళిద్దరి మధ్య అంటే కర్కాటక రాశికి మేషరాశికి మధ్య ఉన్న కేంద్ర స్థితి వల్ల వీళ్లు మంచి ఉన్నతమైన విజయాలని, ఉన్నతమైనటువంటి ఆశయాలతో కూడిన జీవితాన్ని గడుపుతారు. అదే విధంగా వీళ్ల సంతానం మంచి ధనవంతులు అవుతారు. మంచి సంతానం వాళ్లకి కలుగుతుంది. అయితే సహజంగా కొంచెం కోప స్వభావం, తెగించి మాట్లాడగలిగే స్వభావం కలిగినటువంటి మేషరాశివాళ్ల నుంచి కర్కాటక రాశివాళ్ల కొద్దిగా బాధపడతారు. కనుక వీళ్ల మధ్య వివాహ సంబంధం కుదిర్చేటప్పుడు వాళ్ల వాళ్ల యొక్క జాతకాలను పూర్తిగా పరిశీలించిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. అలా పరిశీలించిన తర్వాత జాతకాలు కలిస్తే మేషరాశివాళ్లని కర్కాటక రాశివారు వివాహం చేసుకుంటే మంచి ఉన్నతమైన స్థితిని పొందుతారు. అయితే ఈ కాంబినేషన్లో మేషరాశివాళ్లది పైచేయిగా ఉంటుంది. ఎప్పుడైతే మేషరాశి పురుషుడు కర్కాటకరాశి స్త్రీని వివాహం చేసుకుంటాడో ఆ పురుషుని యొక్క జీవితం మూడు పువ్వులు ఆరుకాయలుగా ఉంటుంది. ఎదురులేకుండా పోతుంది. విజయాలు సొంతం చేసుకునే పరిస్థితి ఉంటుంది. కర్కాటక రాశివాళ్లు వృషభరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజ సిద్ధంగానే కొంచెం మృదువైన స్వభావం కలిగిన కర్కాటక రాశివాళ్లు, అలాగే కుటుంబ జీవనం మీద మంచి నమ్మకం కలిగి, న్యాయబద్ధమైన మనస్తత్వం కలిగి, మంచి కళాత్మక దృష్టి కలిగిన వృషభరాశి వాళ్లని కర్కాటక రాశివాళ్లు చేసుకున్నట్లయితే వాళ్ళిద్దరూ జీవితం ఎంతో ఆనందప్రదంగా ఉంటుంది. అదే విధంగా వీళ్ల యొక్క అన్యోన్యత చాలా బాగుంటుంది. అలాగే కర్కాటక రాశివారిని చేసుకున్నటువంటి వృషభరాశి వాళ్లకి మంచి ధనలాభం కూడా కలిగే పరిస్థితి ఉంటుంది. ఇలా కర్కాటక రాశి, వృషభ రాశివాళ్ల జాతక స్థితులను బట్టి బాగుంటే ఆలోచించకుండా చక్కగా వివాహం చేయవచ్చు. కర్కాటక రాశివాళ్లు మిథునరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే ద్విస్వభావం కలిగిన మిథునరాశివాళ్లు సరదాగా, సంతోషంగా, సరసమైనటువంటి సంభాషణలతో అందరినీ నవ్వుతూ నవ్విస్తూ ఉండే మిథునరాశివాళ్లు కొన్ని సందర్భాల్లో కొంచెం వ్యంగ్యంగా, కొంచెం వెటకారంగా లోపాలు ఎత్తి చూపించే మనస్తత్వంతో కనుక ఉండేటట్లయితే మిథునరాశివాళ్ల యొక్క రెండవ స్వభావానికి భయభ్రాంతులకు గురైనటువంటి కర్కాటక రాశివాళ్లు వీళ్లు నుండి పారిపోయే పరిస్థితి ఉంటుంది. కనుక వీళ్ళిద్దరికీ వివాహం చేయాలి అనుకున్నప్పుడు కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. అది ఏంటంటే కర్కాటక రాశి స్త్రీతో మిథునరాశి పురుషుడికి వివాహం చేయొచ్చు. కానీ కర్కాటక రాశి పురుషులతో మిథునరాశి స్త్రీకి వివాహం చేయరాదు. కారణం ఏంటంటే వీళ్ల మధ్య ఉన్నటువంటి ద్విద్వాదశ స్థితి వలన వివాహం చేయరాదు. కర్కాటక రాశి పురుషుడి మిథునరాశి స్త్రీతో గనక వివాహం చేసినట్లయితే వీళ్లు విడిపోయే పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. కనుక కొంచెం ఆచితూచి వీళ్ల మధ్య వివాహబంధాన్ని ఏర్పరచటం చెప్పదగినటువంటి సూచన. కర్కాటక రాశివాళ్లు కర్కాటక రాశివారిని వివాహం చేసుకున్నట్లయితే, అంటే కర్కాటక రాశి స్త్రీ కర్కాటక రాశి పురుషుడి కనుక వివాహం చేసుకుంటే వీళ్ల మధ్య ఉన్నటువంటి బంధం చాలా చక్కగా ఉంటుంది. చక్కటి మనస్తత్వంతో చక్కటి ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. అయితే ఇందులో చిన్న ఇబ్బంది కూడా ఉంది. ఏంటంటే ఒకే రాశికి చెందినటువంటి స్త్రీ పురుషులకు వివాహం చేసినట్లయితే వీళ్లకి ఒకేసారి గోచారములో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వచ్చినప్పుడు వాటివల్ల కలిగే ఇబ్బందులకి అంటే ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు అప్పుడు తట్టుకునే శక్తి ఉంటే పర్వాలేదు. కనుక వీలైనంతవరకు తప్పనిసరి పరిస్థితి అయితేనే తప్ప కర్కాటక రాశివాళ్లకి కర్కాటక రాశివారితో వివాహం చేయకుండా ఉంటేనే ఉత్తమం. కర్కాటక రాశివాళ్లు సింహరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న ద్విద్వాదశ స్థితి వలన సింహరాశి స్త్రీతో కర్కాటక రాశి పురుషుడికి వివాహం చేయవచ్చు. ఇలా చేయడం వలన కర్కాటక రాశి పురుషుడికి ఖచ్చితంగా మంచి ధనాదాయం మార్గాలు ఏర్పడతాయి. వివాహం చేసుకున్న తర్వాత ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థితికి వెళ్తారు. అయితే ఎంత స్థితికి వెళ్తారనేటువంటిది వాళ్ల వాళ్ల వ్యక్తిగత జాతకాలుని పరిశీలించవలసి ఉంటుంది. అలా కాకుండా సింహరాశి పురుషుడిని కనుక కర్కాటకరాశి స్త్రీ వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే దూకుడు స్వభావం, ధైర్యం, పట్టుదల, క్రమశిక్షణ, అలాగే వాళ్ల మనస్కు నచ్చినట్టుగా ప్రవర్తించేటువంటి మనస్తత్వం, స్వతంత్ర భావాలు ఉన్న సింహరాశి పురుషుడు వల్ల కర్కాటకరాశి స్త్రీ మానసికంగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ సింహరాశి పురుషుడికి కర్కాటకరాశి స్త్రీతో వివాహం చేయరాదు. కర్కాటకరాశివాళ్లు కన్యారాశివారిని వివాహం చేసుకున్నట్లయితే ఇద్దరు కూడా మృదు స్వభావాలు కలిగి ఉంటారు. సహజంగానే కన్యారాశివాళ్లు లెక్కల నిర్వహణ, అకౌంటింగ్ వంటి నైపుణ్యాలు కలిగి ఉంటారు. ఈ నైపుణ్యాలు కలిగిన కన్యారాశివాళ్లు కర్కాటకరాశివాళ్ల యొక్క మద్దతుతో మంచి స్థితికి వెళ్తారు. అంటే కర్కాటకరాశివాళ్లు కన్యారాశివారికి పూర్తిగా మద్దతు ఇస్తారు. అలాగే కన్యారాశివాళ్లు కర్కాటకరాశివాళ్ల యొక్క సున్నితమైన మనస్తత్వాన్ని, కుటుంబపరమైన ఆపేక్షలని అర్థం చేసుకుని చక్కగా మంచి జీవితం కొనసాగిస్తారు. కనుక జాతకాలు కలిస్తే కన్యారాశివాళ్లతో కర్కాటకరాశివాళ్లకి వివాహం చేయవచ్చు. కర్కాటకరాశివాళ్లు తులారాశివారిని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉండే బంధం కొంచెం విచిత్రంగా ఉంటుంది. అంటే ఇద్దరు కలిసే ఉంటారు, కానీ రైలుపట్టాలు లాంటి జీవితం గడుపుతారు. అంటే ఎవరి జీవితం వాళ్లది, ఎవరి జీతం వాళ్లది, ఎవరి వ్యాపారం వాళ్లది.
ఎవరి లాభం వాళ్లది, ఎవరి పని వాళ్లది, ఎవరి మనస్తత్వం వాళ్లది, కాని కలిసే ఉంటారు. ఇటువంటి విచిత్రమైన పరిస్థితి కర్కాటక రాశివాళ్లకి తులారాశివారికి మధ్య వివాహం జరిగినప్పుడు కనబడుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా వీళ్లకి మంచి మేధోశక్తి కలిగిన సంతానం కలుగుతుంది. అదేవిధంగా వీళ్లకి ఉన్నతమైన విజయాలు, మంచి పదవులు రాజకీయంగా కాని, సామాజికంగా గాని, ఆర్థికంగా గాని మంచి స్థితికి వెళ్లడం అనేటువంటిది ఈ కాంబినేషన్లో ఉంటుంది. కర్కాటక రాశివాళ్లు వృశ్చిక రాశివారిని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య మంచి ఆపేక్షలు ఉంటాయి, ప్రేమ అభిమానాలు ఉంటాయి. సహజంగానే కర్కాటక రాశివాళ్ల యొక్క మృదుత్వానికి, మంచితనానికి, సర్దుకుపోయే మనస్తత్వానికి, చక్కటి వైవాహిక బంధాన్ని ఏర్పరుచుకోవాలనుకునే మనస్తత్వం కలిగిన కర్కాటక రాశివాళ్లు వృశ్చిక రాశివాళ్లకి బాగా నచ్చుతారు. అయితే ఎప్పుడైతే వృశ్చిక రాశివాళ్ల యొక్క రెండవ స్వభావం అయినటువంటి కోపం, ఆవేశం బయటపడతాయో అప్పుడు వృశ్చిక రాశివాళ్ల యొక్క తాకిడి తట్టుకోలేక కర్కాటక రాశివారు పారిపోయే పరిస్థితి వస్తుంది. కనుక ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ వివాహం చేసేటప్పుడు ఇరువురి జాతకాలు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాత్రమే వివాహం చేయడం అనేటువంటిది చెప్పదగిన సూచన. కర్కాటక రాశివాళ్లు ధనుస్రాశివారిని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న షష్టాష్టక స్థితి వలన వీళ్లు దాదాపుగా కలిసి ఉండే అవకాశం ఉండదు. కారణం ఏంటంటే స్వయం ప్రతిపత్తి, సొంత ఆలోచన, వాళ్లు అనుకుంటే మాత్రమే చేసే మనస్తత్వం ఉన్నటువంటి ధనుస్రాశివాళ్లు యొక్క మొండితనాన్ని విసిగపోయి కర్కాటక రాశివాళ్లు విడిపోవడం వంటి సంఘటన జరిగే అవకాశం ఉంది. కనుక వీలైనంతవరకు కర్కాటక రాశివాళ్లకి ధనుస్రాశివాళ్లతో వివాహం చేయడం అనేటువంటిది పనికిరాదని చెప్పబడుతుంది. కర్కాటక రాశివాళ్లు మకర రాశివారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే మంచి ఆకర్షణ, జనాకర్షణ, ధన ఆకర్షణ, అలాగే మంచి సంబంధ బాంధవ్యాలు, ప్రజలతో మంచి సంబంధాలు నిర్వహించడం వంటి చేసే మకర రాశివాళ్లకి కర్కాటక రాశివాళ్లకి మధ్య సమ సప్తక స్థితి ఉన్నప్పటికీ కూడా వీళ్లు మధ్య మంచి సంబంధం ఏర్పడుతుంది. కాని మకర రాశివాళ్ల యొక్క మొండితనం వల్ల కర్కాటక రాశివాళ్లు కొన్ని సందర్భాల్లో విసిగపోయిన పరిస్థితుల వలన ఎవరి జీవితాలు వాళ్లవి అనేటటువంటి పరిస్థితి కూడా ఉంది. కనుక వాళ్లు వాళ్ల జాతకాలు పూర్తిగా పరిశీలించిన తర్వాతనే వీరికి వివాహం చేయడం మంచిది. అంటే వీలైనంతవరకు వీరు ఇద్దరి మధ్య మంచి కలయిక లేకపోతే వివాహం చేయకుండా ఉంటే మంచిది. కర్కాటక రాశివాళ్లు కుంభరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే ఆవేశపరులు, ప్రేమపూరితమైన మనస్తత్వం, అన్ని ఆలోచించి నిర్ణయం చేయగలిగిన కుంభరాశివాళ్లు కర్కాటక రాశివాళ్లకి చాలా బాగా నచ్చుతారు. కాని వీళ్ళిద్దరి మధ్య ఉన్న షష్టాష్టక స్థితి వలన వీళ్లకు వివాహం చేయకుండా ఉంటేనే చాలా మంచిది. కారణం ఏంటంటే కుంభరాశివాళ్లకున్న విపరీతమైన ఆవేశాన్ని చూసి కర్కాటక రాశివారు భయభ్రాంతులకు గురై దూరంగా వెళ్లిపోతారు. కనుక ఖచ్చితంగా కర్కాటక రాశివాళ్లకి కుంభరాశివాళ్లకి వివాహం చేయకుండా ఉండటమే చాలా మంచిది. కర్కాటక రాశివాళ్లు మీనరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే ఇద్దరు మృదు స్వభావాలే, మంచివాళ్లే. ఇద్దరు కూడా మంచి కుటుంబ జీవితం కోరుకునేవాళ్లే. కనుక వాళ్లు వాళ్ల జాతకాలు కలిసినట్లయితే కర్కాటక రాశివాళ్లకి మీనరాశివాళ్లకి చక్కగా వివాహం చేయవచ్చు. వీళ్ళిద్దరూ లక్ష్మీ ప్రధమవుతుంది. ఆర్థికంగా మంచి బలోపేతం అవుతారు. కుటుంబ జీవనాన్ని చక్కగా కొనసాగించగలుగుతారు. కనుక కర్కాటక రాశివారికి మీనరాశివాళ్లకి వివాహం చేయవచ్చు.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.